దేశంలోని పలు రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు వరదలు పోటెత్తాయి. అనేక ప్రాంతాల్లో కొండచర్యలు విరిగిపడటంతో భారీ నష్టం వాటిల్లింది. జమ్మూ కాశ్మీర్లో వర్షాలతో కొండచర్యలు విరిగిపడటంతో మరణించిన వారి సంఖ్య 41కి పెరిగింది. హిమాచల్లోని 10 జిల్లాల్లో భారీ వర్షం కురుస్తోంది. కొండచర్యలు విరిగిపడటం వల్ల 584 రోడ్లు మూసివేశారు. పంజాబ్లోని పాఠశాలలకు ఆగస్టు 30 వరకు సెలవు ప్రకటించారు. యూపీలోని 17 జిల్లాల్లోని 688 గ్రామాలు వరద ముంపునకు గురయ్యాయి. ఛత్తీస్గఢ్ బస్తర్ ప్రాంతంలోని 4 జిల్లాల్లో భారీ వర్షాలు, ఆకస్మిక వరదల కారణంగా 5 మరణించారు. జమ్మూ కాశ్మీర్లో కుండపోత వర్షాలు విధ్వంసం సృష్టించాయి. గత 48 గంటల్లో మృతుల సంఖ్య 41కి పెరిగింది. వీరిలో 34 మంది వైష్ణోదేవి మార్గంలో కొండచర్యలు విరిగిపడి చిక్కుకొని మరణించిన వారే ఉన్నారు. మృతుల్లో రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, పంజాబ్, మహారాష్ట్రకు చెందిన వారు ఉన్నారని అధికారులు తెలిపారు. జమ్మూలో 24 గంటల్లో 380 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇప్పటి వరకు ఇదే రికార్డు. అనంతనాగ్, శ్రీనగర్లలో జీలం నది ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహించడంతో అనేక నివాస, వాణిజ్య ప్రాంతాలు మునిగిపోయాయి. వరద ప్రభావిత ప్రాంతాల నుంచి 10,000 మందికి పైగా బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. జమ్మూ కాశ్మీర్ జాతీయ రహదారిని మూసివేశారు. రైలు రాకపోకలపైన ప్రభావం పడింది. ఉత్తర రైల్వే 58 రైళ్లను రద్దు చేసింది. 64 రైళ్లను మధ్యలోనే నిలిపివేశారు. ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా పరిస్థితిని సమీక్షించి సహాయక చర్యలను వేగవంతం చేశారు. అనేక జిల్లాల్లో నదులు ఇప్పటికే ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహిస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఒడిశాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. జనజీవనం అస్తవ్యస్తమైంది. దక్షిణ భారతదేశంలో కర్ణాటక, తెలంగాణలోని అనేక ప్రాంతాలు కుండపోత వర్షాల కారణంగా జలమయమయ్యాయి. తెలంగాణలోని లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలిచిపోవడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. బెంగళూరుతో సహా కర్ణాటకలోని వివిధ ప్రాంతాల్లో ట్రాఫిక్ నిలిచిపోయింది. ఆగస్టు 30 వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ఢిల్లీలో సాధారణం కంటే 60% ఎక్కువ వర్షపాతం రికార్డు స్థాయిలో నమోదైంది. బుధవారం రాత్రి 8 గంటల సమయానికి యమునా నది నీటిమట్టం 205.35 మీటర్లకు చేరుకుంది. ఇది ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తోంది.